మరియు వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్నటువంటి జన సైనికులకు, నాయకులకు, కార్యకర్తలకు మీ అందరికీ నా శుభాభివందనాలు. ముందుగా గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పిఎస్సి చైర్మన్ గారు అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారికి మరియు ఉమ్మడి జిల్లా అధ్యక్షులైనటువంటి కందుల దుర్గేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మీ ముందుకు వచ్చి నేను ఈ విధంగా మీ అందరితో పరిచయం అయ్యి మీ అందరితో మమేకమై మాట్లాడాలనే ఉద్దేశంతో ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మీతో మాకు మీతో నాకు ఉన్నటువంటి అనుబంధం ఏంటంటే, నేను అంబాజీపేట మండలం పుల్లేటికుర్రు గ్రామంలో ఏవిఎస్ జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ చదవడం జరిగింది. ఆ విధమైనటువంటి అనుబంధం ఈ అంబాజీపేట మండలానికి ఉన్నదని ఈ సభాపూర్వకంగా మీకు తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఇంతవరకు మీరంతా ఎంతో ఉత్తేజంతో ఈ పార్టీని నడిపించారు. ఏ విధమైనటువంటి ఇన్ఛార్జ్ లేకపోయినా కూడా మీరందరూ ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించి ఈ పార్టీని ముందుకు నడిపించారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మనమందరం ఇంకా ఎంతో ఈ పార్టీని బలోపేతం చేయాలని మీ అందరితో నేను ట్వంటీ ఫోర్ అవర్స్ మీ అందరితో నేను టచ్లో ఉంటానని, ఎవరికి ఏ విధమైనటువంటి సమస్య వచ్చినా ఈ పార్టీ తరఫున మీ అందరితో నేను పనిచేస్తానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జనసేన, జై హింద్.
కోనపల్లి నాగరాజు గారు, మోటూరి గారు రండి. శ్రీ దిగుమతి వెంకట, శ్రీ కాపు సాయి, నేదునూరు రాజశేఖర్ గారు, నాగరాజు గారు, యార్లగడ్డ వెంకటరావు గారు, మోటూరు శ్రీనివాసరావు చిన్న గారు, వెంకట దుర్గారావు గారు, వెంకటేశ్వరరావు గారు, శ్రీ బొక్క దుర్గా ప్రసాద్ గారు, వారు కడల సత్యనారాయణ గారు బండ అంటారు, మొసలపల్లి మోటూరు చిన్న గారు, రామదాస్ గారు.